Hi friends, welcome to Lucky Chakrika channel. ఈరోజు నేను మీకు మా ఇంటి వెనకాల ఉన్న మొక్కలను చూపిస్తున్నాను, చూడండి. ఇది మా ఇంటి వెనకాల ఇది మామిడి చెట్టు, చూస్తున్నారా? దాని పక్కన ఇది సీతాఫలం. ఇది ఎప్పుడు కాపు కాస్తూనే ఉంటుంది. చూడండి, చాలా కాయలు కాస్తుంది. కానీ మా కోతులు ఉంచవు. ఎన్ని కాయలు కాసినా కోతులు మాత్రం వచ్చి తీసుకోవాలి. చూడండి, మొత్తం చెట్టు అంతా కాయలే. ఇది సపోటా. దీనికి పూత పిండి ఉన్నాయి, చూసారు కదా. ఈ సపోటాలు బాగుంటాయి, దేశవాళీ సపోటాలు. ఇది బత్తాయి మొక్క. మా డాడీ ఈ మొక్కలన్నీ కడియం నుంచి తెప్పించి వేశారు. అందుకే చిన్నప్పుడే కాయలు పువ్వులు అన్నీ వచ్చి చూస్తున్నారు కదా. ఇది బత్తాయి. ఈ సంవత్సరమే కాపు మొదలైంది. ఇది పునాస మామిడి అంటారు కదా, అది. చూడండి, పూత ఇంకా ఉంది. ఈ మొక్క అయితే ఇంకా సంవత్సరం పొడవునా పూత పిండి అలా వస్తానే ఉంటాయి. మామిడి మొక్క ఒకే సీజన్లో కాస్తుంది అంటారు కదా, కానీ ఇది అలా కాదు. సంవత్సరం అంతా మాకు కాయలు కాస్తుంది. చూస్తున్నారు కదా. ఇది కొత్తూరు కొబ్బరి అనుకుంటా, కొత్తూరు కొబ్బరి. దీనికి కూడా పిందులు కాయలు, చాలా చిన్న మొక్కలు అన్నీ మాకు అందేలాగే ఉంటాయి కాయలు. చూసారు కదా, పూత పిందు. దీని పక్కన ఇది కొబ్బరి మామిడి. దీని కాయలు నిన్న కోసేసారు, కాయలు లేవు.
ఇదో రకం మామిడి, బంగిరిబిల్లి మామిడి. దీని కాయలు కోసేసాం, చాలా పెద్దవి కాసే. దాని పక్కన ఇది మామిడి మొక్కే. ఇది మా తాడి చెట్టు చూడండి, తాటికాయలు కూడా ఉన్నాయి. ఇది ఇంకో తాటి చెట్టు, కానీ దీని కాయలు చెట్టు ఎక్కరు ఎవరని కోసుకోరు, ఎందుకంటే ఇది మా తల్లి సత్యం తల్లిలో పూజిస్తాం. చూడండి, అవి తాటికాయలు అవి వాటంతట అవి రాలిపోవడం తప్ప చెట్టుకి అయితే మాత్రం ఎవరు కోయరు. ఇది వేప చెట్టు, ఇంకా పెద్దదండి ఇది, ఈ మధ్య నరికించేశారు. ఇది కొబ్బరి చెట్టు. ఇది చూస్తున్నారు కదా, ఇది ములక్కాడ. చూడండి ఎన్ని కాయలు ఉన్నాయో ములక్కాడ. దాని పక్కన ఇది కూడా ములక్కాడ. ఇది పప్పులోకి వేసుకుని పునాస మామిడి, చాలా పుల్లగా ఉంటాయి మామిడికాయలు. ఇవి కూడా ఈ మధ్య కోసేసాం కాయలు. చూసారు కదా, అవి కాయ. ఇది మామిడి చెట్టు. దీని పక్కన ఇది ఒక మామిడి. మామిడి మొక్కలే ఎక్కువ కనిపిస్తున్నాయి కదా వెనకాల. ఇదే ఈత చెట్టు. మేము పుట్టకముందు మొత్తం ఏరియా అంతా ఈత చెట్లతో తుమ్మ చెట్లతో ఉండేదంట. అప్పుడు మా అత్తయ్యలు మామయ్యలు ఈతకాయలు తినేవారు. ఇప్పుడు మాకైతే ఒకటో రెండో ఉన్నాయి. మా పిల్లలకి ఇది ఇది ఒకటే మిగిలింది. చూడండి, అది వెలగ చెట్టు, వెలక్కాయలు కూడా ఉన్నాయి చట్నీ. చూస్తున్నారు కదా, చిన్న కాయలు ఉన్నాయి. ఇంత పెద్ద వెలగ చెట్టు, చాలా కాయలు కాస్తాయి. అదిగో చూడండి చిన్న చిన్న కాయలు. అదిగో చూసారు కదా, కాయలు కనిపిస్తున్నాయా?
అవి ఏలక్కాయలు. ఇది మొత్తం మా మా ఇంటి వెనకాల గ్రౌండ్ అన్నమాట. మా డాడీ వాళ్ళ మీటింగ్ ఈవినింగ్ అవుతులకు మీటింగ్ ఎక్కడ పెట్టుంటారు చూసారు కదా. చూడండి చూడండి గ్రౌండ్, పిల్లలు ఇక్కడ ఆడుకుంటారు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. బాయ్.